M news కి స్వాగతం. ఏడిద కొత్తూరు గ్రామంలో 2 రోజుల క్రితం MLC తోట త్రిమూర్తుల సమక్షంలో వైసీపీ పార్టీలోకి చేరిన చేరికలన్నీ బూటకమని, తమకు ఇంటి పట్టాలు ఇస్తామని రమ్మని బెదిరించి మరీ తమకు వైసీపీ పార్టీ కండువాలు కప్పారని, 60 మంది వైసీపీ పార్టీలోకి చేరారని చెప్పడం కాదని వారి పేర్లు కూడా చెప్పాలని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఏడిద కొత్తూరు గ్రామానికి చెందిన బాధితులు మంగయమ్మ, గుత్తుల సత్తిబాబు, కోట బాబు తదితరులు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
నా పేరు వాసంశెట్టి మంగయ్యమ్మండి, ఏడు కొత్తూరండి. ఇళ్ల తాళాలు ఇస్తామని రమ్మనండి, మాకు కండవాలు కప్పారండి. మేము వెళ్ళాలని వెళ్ళలేదండి. ఇళ్ల తాళాలు ఇస్తాము రమ్మన కేకేసిన గురించి మేము వెళ్ళామండి. కోట త్రిమూర్తులు గారు కండవా కప్పారండి. మేము ఇలాగ కప్పొద్దని ఇలా చేతితో కూడా పట్టుకున్నామండి. పట్టుకున్నా కానీ కప్పేసి ఫోటో తీసారండి. అండి ఇళ్ల తాళాలు ఇస్తాం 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 ఇస్తామని, రూపిస్తాం ఎల్లుండి ఇస్తాం, రూపిస్తాం ఎల్లుండి ఇస్తామని మొన్నడ రేత్రి వచ్చండి కోట త్రిమూర్తులు గారు. మీ పేర్లు గల వాళ్ళందరూ కూడా ఇళ్ల తాళాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా రాండి అని చెప్తే మేము వెళ్ళామండి గుడికాడకి. వెళ్తే ఏంటి ఇళ్ల తాళాలు ఇన్నాళ్ళ నుంచి ఇవ్వని దానికి ఇప్పుడు ఎలాగెత్తారండి, హైదరాబాద్లోను గట్టా ఉన్నారో వాళ్ళ పౌరంపాలు కదండి, ఇళ్ల తాళాలు ఇచ్చేస్తామని మమ్మల్ని కేకేస్తాం ఏంటండి, వాళ్ళని కూడా రప్పించండి, సడన్గా వచ్చేసి ఇళ్ల తాళాలు ఇచ్చేస్తామంటే ఎలా కుదిరిద్దండి అని మేము అడిగామండి. అడిగితే పేర్లు వచ్చేసి పేర్లు చదువుతాం రండి అని లోనికి వెళ్ళాక కండవాలు కప్పారన్నమాట అండి, కండవ కప్పారన్నమాట అండి. కోట త్రిమూర్తులు గారు అండి. వేయకండి అలా ఇలా పట్టుకుంటే మీరు ఏం మాకు వెయ్యాలమ్మా, మా రూల్ అది ఎత్తాం.
ఎక్కడో పక్కన కూకున్న వాళ్ళు లాక్కొచ్చారండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల 2 రోజుల క్రితం జాయినింగ్ కార్యక్రమంలో జరిగింది. 2 రోజుల క్రితం ఈ కార్యక్రమంలో ఇల్లు పట్టాలు ఇస్తానని చెప్పి ఆడవారి నమ్మబలికి అక్కడికి వచ్చిన వారికి కండువాలు వేయడం జరిగింది. అలాగే గతంలో పనిచేసినటువంటి 4 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వైసీపీ నాయకులు, అలాగే MANDAPETA రాజీవ్ గృహకానికి సంబంధించినటువంటి 5 సభ్యులు వీళ్ళందరూ కూడా మళ్ళీ కొత్తగా జాయిన్ అవుతున్నారని చెప్పి క్రియేట్ చేసి అదొక కార్యక్రమం. తర్వాత 60 మంది పేర్లు ఇచ్చారట. అక్కడ జాయిన్ అయిన వాళ్ళు గట్టుకుంటే 15 మంది ఉంటారు. జనసేన నాయకులు ఇబ్బంది పెట్టి పేర్లు రాయించుకుని వాళ్ళు పిలవడం జరిగింది. స్టేజ్ మీదకి కొంతమంది సైడ్ అయిపోగా కొంతమంది ఇబ్బందిగా రావడం జరిగింది. మొత్తం మీద ఒక 20 పేర్లు తీసుకుంటే వాళ్ళు 60 పేర్లు చెప్పారట. 60 పేర్లు కూడా మీడియాకి అందజేస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి. మరి హంగామా సృష్టించి మరి వైసీపీ నాయకులు మరి భయంతోటో దేనితోటో మరి మాకు తెలియదు, ఇలా ఇబ్బంది పెడుతున్నారు. అలా ఇబ్బంది పెట్టకుండా మరి చూడాలని, ఎవరిదేంటో వాళ్ళని తెలుసుకోవాలని చెప్పి మనం చేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.